రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఐదున ఎనిమిది రోజుల మిషన్ కోసం ఐఎస్ఎస్ వెళ్లిన Sunita Williams, Butch Wilmore Boeing star లైనర్లో సాంకేతిక సమస్యల వల్ల అంతరిక్షంలోనే చిక్కుకుపోయారు. పలుసార్లు భూమి మీదకొచ్చేందుకు ప్రయత్నించినా ఫలించలేదు. వాస్తవానికి జూన్ పద్నాలుగో తేదీనే వీరిద్దరూ భూమికి తిరిగి రావాల్సి ఉంది. అయితే వ్యోమనౌకలో సాంకేతిక సమస్యలు ఎదురై వారు అంతరిక్షంలోనే చిక్కుకుపోయారు. వ్యోమగాములను మార్చి పంతొమ్మిదిన తిరిగి భూమి మీదకి తీసుకురానున్నట్లు నాసా ఇటీవల ప్రకటించింది. ఎనిమిది నెలలుగా అంతరిక్షంలోనే గడిపిన వ్యోమగాములు తిరిగి భూమి మీదకు వచ్చే వేళ కొత్త సవాళ్లు వెలుగులోకి వచ్చాయి. వారు భూమి మీదకి తిరిగొచ్చాక గురుత్వాకర్షణ శక్తితో పోరాడాల్సి ఉంటుందని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. భూ వాతావరణానికి అలవాటు పడేందుకు పలు కఠిన సవాళ్లను ఎదుర్కోవాల్సి ఉంటుందని వ్యోమగాములు విల్మోర్, Sunita Williams ఇటీవల తెలిపారు. ఓ అంతరిక్ష మీడియా సంస్థ వ్యోమగాములిద్దరినీ అంతరిక్షం నుంచి ఇంటర్వ్యూలు చేసింది. నెలలకు పైగా మైక్రోగ్రావిటీ పరిస్థితుల్లో బరువులేని స్థితిలో గడిపామని, భూమికి తిరిగొచ్చాక తమ శరీరం పలు శారీరక మార్పులకు గురవుతుందని వ్యోమగాములు ఆ మీడియా సంస్థకు తెలిపారు. గురుత్వాకర్షణ శక్తి ఎంతో కఠినమైనది. తాము భూమిపైకి తిరిగొచ్చాక దాన్నే ఎదుర్కోవాల్సి ఉంటుంది. భూమి గురుత్వాకర్షణ శక్తి అన్నింటినీ కిందికి లాగుతుంది. శరీరంలో ఉండే ద్రవాలు క్రిందికి లాగబడతాయి. ఆ పరిస్థితుల్లో పెన్సిల్ ఎత్తడం కూడా వ్యాయామంతో సమానమని విల్మోర్ తెలిపారు. గ్రావిటీ కారణంగా శరీరంలో మార్పులు చెందుతాయి. ఆ సమయంలో అసౌకర్యంగా, భారంగా ఉంటుందని Sunita Williams వెల్లడించారు.